నా పేరు మధు. మా తాతయ్యని ఇక్కడ ఆరోగ్యం బాగాలేకుంటే శ్రీ లలిత కిడ్నీ హాస్పిటల్ తీసుకొచ్చినాం. ఇంతకుముందు ఒక 4 సంవత్సరాల కిందట తన తీవ్రమైన అనారోగ్యం జరిగింది. అప్పుడు మా జగిత్యాలలో కానీ కోరుట్ల పట్టణంలో కానీ ఏ వైద్యులు కూడా చూపించినా కూడా ఇతడు ఇక బ్రతికే పొజిషన్ అని చెప్తే మేము చాలా బాధపడ్డాము. సరే ఎట్లనా కానీ అని చెప్పి ఒకసారి శ్రీకాంత్ సార్ చూపిద్దామని శ్రీ లలిత కిడ్నీ హాస్పిటల్కి వచ్చినాం. సారు దాన్ని ఐడెంటిఫై చేసి ఆయన కిడ్నీ ఇన్ఫెక్షన్ దాన్ని రిమూవ్ చేసిండు. అప్పటి నుంచి హెల్తీగా ఉండి మంచి ఆయన యాక్టివ్ అయ్యిండు. తనంతట తాను పని చేసుకోగలిగి ఇప్పుడు 4 సంవత్సరాలు బెంగళూరు వెళ్ళి ఆయన పని చేసుకోగలిగిండు. ఇప్పుడు కూడా ఇంకో నాకు వేరే ఇబ్బంది ఉన్నది, నాకు ఏ దవాఖానలో చెప్పకుండా నేను శ్రీకాంత్ సార్ చేస్తేనే చేయించుకుంటా, లేకుంటే నాకు ఏ ఆపరేషన్ వద్దనంటే మేము జగిత్యాల కూడా వదిలిపెట్టి కరీంనగర్లో ఏ హాస్పిటల్లో వెళ్లకుండా శ్రీకాంత్ సార్ దగ్గరికి వచ్చి ఆపరేషన్ చేసుకున్నందుకు మేము ఈ రోజు నిజంగానే పొద్దునేసి దేవుని ఎంత గుర్తు చేస్తాడో శ్రీకాంత్ సార్ని గుర్తు చేస్తాడు. నాకు మరో ప్రాణభిక్ష పెట్టింది శ్రీకాంత్ సార్ అని చెప్పి మా తాతయ్య గుర్తు చేస్తాడు. నిజంగా మా తాతయ్యకి ఆపరేషన్ చేసి తను బ్రతికిస్తాను మేమందరం కూడా సంతోషపడుతూ మేము శ్రీకాంత్ సార్కి కానీ తర్వాత డాక్టర్ గారికి దీపక్ సార్ గాని మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.